లాస్ట్లో ఇంత ట్విస్ట్ ఉంటుందని అస్సలు అనుకోలేదు నేనైతే ఈ సినిమాలో. అసలు మ్యాటర్ ఏమిటంటే ఈరోజు మన Meerai సినిమా రిలీజ్ అయింది. అద్భుతంగా ఉంది, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మన మంచు మనోజ్ అన్న యాక్టింగ్ మాత్రం కేక. ఒక విలన్ రోల్ని ఎలా అయితే చూపించారో అలానే చూపెట్టారు. కార్తిక్ గట్టెన గారు మస్తు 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 స్క్రిప్ట్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అంటే ఏ కొత్త డైరెక్టర్ కదా, కొంచెం ఎలా తీస్తారని భయం వేసింది, బట్ కానీ అద్భుతంగా సీక్వెన్సెస్ కలుపుతూ పోతే ఇప్పుడున్న సీక్వెన్సెస్కి ఆ తర్వాత వచ్చే సీక్వెన్సెస్కి చాలా అద్భుతం చేశారు. పాయింట్ మొత్తం పాయింట్లో మాట్లాడితే ఫస్ట్ పాజిటివ్స్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ పాజిటివ్స్, లాస్ట్లో ట్విస్ట్, శ్రీరాముడు క్యారెక్టర్ అద్భుతంగా చూపెట్టారు. తర్వాత సినిమా కంటిన్యూస్లో వెళ్ళిపోతే పాజిటివ్స్ గురించి ఇలా ఇలా వెళ్తూ ఉంటే సినిమా, సో మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారనేది చూసాం. మనం చాలా సినిమాలు చూసాం, చాలా సినిమాలు చూసే ఉంటాం. బట్ దీంట్లో స్క్రిప్ట్ అంటే స్క్రీన్ ప్లే అనేది చాలా కొత్తగా యూనిక్గా తీశారనమాట. అంటే ఎందుకంటే గ్రాఫిక్స్ ఎక్కడ తడబడలేదు, మ్యూజిక్ ఎక్కడ తడబడలేదు. మన తేజ సజ్జ అన్న గారి అసలు యాక్టింగ్ మాత్రం టాప్ నాచ్, అసలు టాప్ నాచ్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక క్యారెక్టర్ను తను మునిగిపోయాడు. ఎందుకంటే నేను ఆ దేవుడు అందించే అంటే మెయిన్ ఆ దేవుడి గురించి పరీక్షిస్తున్న, ఆ దేవుడు నాకు ఇచ్చిన పరీక్షను నేను నిలబెట్టుకుంటూ ఆ Meerai అనేది తీయడానికి పోతున్నా అని అలా క్యారెక్టర్ నిమగ్నమైపోయాడు అనమాట. సో అలా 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 స్టోరీ నరేషన్ నడుస్తుంది. సో మధ్యలో తేజ సజ్జ వాళ్ళ అమ్మ, హీరోయిన్ ప్లస్ మన ఇంకా ఎవరున్నారు చాలామంది చెప్తూ ఉంటారు, జగపతి బాబు గారు. సో అలా అలా వాళ్ళందరూ చెప్తూ ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అసలు స్టోరీ లైన్ ఏమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ లోకంని ఇతను మొత్తం సర్వనాశం చేస్తూ ఉంటే ఆ Meerai తీసుకువస్తే ఇతను నాశనం అవుతాడు, ఇతను చచ్చిపోతాడని చంపనీకి తయారు చేసేది ఆ ఆయుధం. ఆ ఆయుధం ఎవరు తయారు చేస్తాడు? ఒక దేవుడు. దేవుడు ఎవరు? రాముడు. సో ఆ రాముడు గారి పరీక్ష నిమిత్తం ఖచ్చితంగా ఈ Meeraiని నువ్వే తీసుకురావాలని హీరోయిన్ ప్లస్ వాళ్ళ మదర్ కాని మదర్ అమ్మ చెప్తుంది. ఆ మాటలు నమ్మి మన తేజ సజ్జ అన్న మాత్రం సినిమాకు అంటే ఆ Meerai తేవడానికి వెళ్ళిపోతాడు. సో ఇది the story. ఆ మధ్యలో వచ్చే స్టోరీ లైన్స్ కానీ, విజువల్స్ కానీ, సాంగ్స్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను, వైబుంది బేబీ సాంగ్ అసలు లేదు, డిసప్పాయింట్ చేసేసారు నాకైతే. అస్సలు అంటే అస్సలు నచ్చలేదు నాకైతే. ఎందుకంటే ఆ సాంగ్ వల్లనే చాలామంది అంటే కొంచెం అట్రాక్ట్ అయ్యారు.
అసలు ఆ సాంగ్ ఉంటుందనుకున్నారు. నాకైతే ఆ సాంగ్ లేదంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను చూసినా కానీ అసలు సాంగ్ ఎక్కడ కనబడలేదు. ఇగ వస్తుంది, ఇగ వస్తుంది, ఈ సీన్లో వస్తుంది, ఈ సీన్ తర్వాత వస్తుంది అంటే లవ్ కాంబో రన్ వస్తున్నప్పుడు వస్తుంది అనుకునే టైంలోనే అసలు సాంగ్ రాలేదు. సాంగ్ తీసేశారు, లేపేశారు. మేబీ 2-3 డేస్లో సినిమా సాంగ్ లింక్ చేయొచ్చు, ఎందుకంటే ట్రోల్స్ చేస్తారు కాబట్టి. సో నాకైతే ఓవరాల్గా సినిమా అయితే వేరే లెవెల్. ఎందుకంటే జై హనుమాన్ అనలేను, కానీ జై హనుమాన్కి టాప్ నాచ్లో ఉంది. ఎందుకంటే లాస్ట్లో శ్రీరాముడు గారి క్యారెక్టర్ మాత్రం ఖచ్చితంగా ప్రభాస్ అన్నని తీశారు కాబట్టి top notch, excellent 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 చూపెట్టారు. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఎందుకంటే ప్రభాస్ గారి లుక్స్ ఇంతలా ఉంటాయనేది ఆ ఫోటో విజువల్స్ వండర్ ఎఫెక్ట్గా చూపెట్టారు కాబట్టి నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఒక శ్రీరాముడు గారి క్యారెక్టర్ చేస్తే ఇలా ఉంటుందా అని అనిపించింది. చాలా బ్లూ కలర్లో చాలా చిన్నగా చూపెట్టారు కానీ అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా దీనికి సీక్వెన్స్ ఉంటుంది అంటున్నారు. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ ప్లీజ్.